విజయవాడ దుర్గమ్మకు వజ్ర కిరీటాన్ని బహుకరించారు మహారాష్ట్రకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త సౌరభ్ గౌర్. 3 కోట్ల రూపాయలతో అమ్మవారికి వజ్ర కిరీటాన్ని చేయించి బహుకరించారు. మరి ఈ కిరీటాన్ని అమ్మవారికి ఎప్పుడు అలంకరిస్తారు? కిరీటం విశిష్టతలపై మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి దుర్గమ్మకు ఒక భక్తుడు వజ్రాల కిరీటాన్ని సమర్పించారు. ప్రస్తుతం 3 కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాల కిరీటం అమ్మవారికి ఈరోజు ఏదైతే పూజాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత రేపు ఇది అమ్మవారికి అలంకరిస్తారని పంతులు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మనతోటి ప్రధాన అర్చకులు ఉన్నారు శంకర్ శాండిల్య గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం కిరీటానికి సంబంధించి. స్వామి చెప్పండి, కిరీటానికి సంబంధించి ఎవరు భక్తులు ఇది ఇచ్చారు, అమ్మవారు దాతలు ఎవరు, ఎంత ఖరీదైందని చెప్పారు, ఎప్పుడు అమ్మవారికి?
ఇది మహారాష్ట్రకు చెందినటువంటి మహాభక్తుడు సౌరభ్ గారు ఈ అమ్మవారి కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఈ రోజున చిన్న ప్రక్షాళన కార్యక్రమం ఉంటుంది. శాంతి హోమాలు, అలాగే అమ్మవారికి ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి తర్వాత అమ్మవారికి ఈరోజు రేపు గాయత్రి మహాదేవితోటి ఈ అలంకరణలో ఉంటుంది అమ్మవారు. కాబట్టి అలాగే అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి సూర్యచంద్రులు కూడా వజ్రాలతోటి సీఎం రాజేష్ గారు తయారు చేయించారు. ఇవన్నీ కూడా ఖండవల్లికి చెందినటువంటి ఆంజనేయ స్వామి మహాభక్తుడు శ్రీ బివిఎస్ఎన్ రాజు గారు ఆయన ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరిగినాయి. వారు ఇంతకు పూర్వం కూడా ఆంజనేయ స్వామికి బంగారంతో తయారు చేయించినటువంటి బంగారపు కవచాన్ని కూడా వారే తయారు చేశారు. దరిదాపు ఆ రోజునే 1,80,00,000తోటి వారు తయారు చేయించడం జరిగింది. వారే ఇవన్నీ కూడా చెప్పి చేయించారు. వారందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు అందజేస్తున్నాం. అది
అంటే భక్తులకు రేపటి నుంచి ఇది అమ్మవారికి
రేపటి నుంచి దర్శనం ఉంటుంది. ఇది వజ్రాల కిరీటం. అది.
ఈ వజ్రాల కిరీటం ఏదైతే ఉందో అది రేపటి నుంచి అమ్మవారికి అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఇప్పటి వరకు కూడా ఏర్పాట్లు అన్ని కూడా చేస్తున్నప్పటికీ కూడా ఈ వజ్రాల కిరీటం ఏదైతే ఉందో అమ్మవారికి రేపటి నుంచి 10 రోజుల పాటు అలంకరణలో ఉంటుందని శంకర్ శాండిల్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv Indrakeeladri నుంచి.